నిర్మాణ సంఘం యొక్క ఇక్కడ పూర్తి బాధ్యతలు ఇన్ఛార్జ్గా, తెలంగాణ స్టేట్కి ఇన్ఛార్జ్గా నా యొక్క బాధ్యత ఉందండి. నేను చేసే పని ఏంటంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం భవన నిర్మాణ కార్మికులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క నమోదు, వాళ్ళ కార్డులకు సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళ యొక్క క్లెయిములు ఇవన్నీ చూస్తుంటాను అనమాట. ఓవరాల్ తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన పని అనేది చూస్తుంటానండి. ఇది నా బాధ్యత. ఇక్కడ వచ్చేసరికి ఐజా మండలానికి సంబంధించి మా యొక్క పర్సన్ ప్రభుదాస్ గారు, అలానే తిమ్మప్ప గారు, అలానే హనుమంత్ గారు, కొత్తగా రాజు గారు అని, తర్వాత సంజీవ్ గారు, వీళ్ళు యాడ్ అయ్యారు దాంట్లో. ఈ రోజు ఏంటంటే ఇక్కడ ముఖ్య కార్యక్రమం సిఎస్సి హెల్త్ కేర్ ద్వారా మన భారతీయ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో, అలానే ఇక్కడ జోగులాంబ గద్వాల్ జిల్లా యొక్క ఏఎల్ఓ గారి చొరవతో ఈరోజు హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగినది. ఇక్కడ ఈ హెల్త్ క్యాంప్లో సుమారు యాభై రకాల పరీక్షలు అనేవి చేస్తున్నారు. దీనికి మేమెంతో లబ్ధి పొందుతున్నాము. అయితే ఇప్పుడు పరీక్షలు చేస్తున్నారో వాటి యొక్క రిపోర్ట్లు సుమారు ఒక పది రోజుల్లోపు ఇస్తారు. ఆ రిపోర్ట్ల ఆధారంగా కార్మికుడికి అంటే ఎవరైతే తాపీ మేస్త్రులు కానీ వాళ్ళ యొక్క కూలీలు కానీ ఇట్లా ఒక ఇరవై ఆరు రకాల వృత్తులు ఏవైతే ఉన్నాయో, వడ్రంగి, పెయింటు, అలానే స్లాబ్ క్యూరింగ్, తర్వాత ఈ వృత్తుల వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, కొంతమందికి కాళ్ళు ప్రాబ్లం ఉంటాయి, కొంతమందికి నిమోనియా, ఇట్లాంటివి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాటికి అనుగుణంగా గవర్నమెంట్ ఏం చేయాలని మా విన్నపం అంటే, వాటికి ఏవైతే మెడిసిన్ ఉన్నాయో వాటిని కూడా ఇలానే ఏదో ఒక ఆర్గనైజేషన్ తరపున ఆ మెడిసిన్ అనేవి వాళ్ళకి చేరే విధంగా కృషి చేయాలని చెప్పి మేము మా తరపు నుంచి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఇది కొంచెం ఎర్లీగా అవుతుందని మేము ఆశిస్తున్నాము. ఇంతకుముందు గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఏవైతే హెల్త్ క్యాంపులు నిర్వహిస్తున్నారో వాళ్ళు ప్రతిదీ చెప్తూనే ఉన్నారు. బట్ వాటి వలన అవి ఇంకొంచెం ఒక స్టెప్ ఫార్వర్డ్ అయితే జరిగింది లేదు. అంటే వీళ్ళకి ఎటువంటి మెడిసిన్ అనేది అందింది లేదనమాట. ఈ యొక్క వీడియో అనేది కొంచెం వాళ్ళకి నేను చేసుకున్న విన్నపం ఏంటంటే మెడిసిన్ కూడా అందజేయవలసిందిగా కోరుచున్నాను. అలానే ఈ అనార్గనైజ్డ్ సెక్టర్ ఏదైతే ఉందో, అనార్గనైజ్డ్ సెక్టర్ అంటే ఏంటంటే ఎవరైతే ఈఎస్ఐ పిఎఫ్ కట్ అవ్వకుండా ఉంటుందో వాళ్ళందరూ అసంఘటిత రంగ కార్మిక రంగానికి సంబంధించిన వాళ్ళు అవుతారు. వీళ్ళకి ఈఎస్ఐ ఉండదు, పిఎఫ్ బెనిఫిట్ ఉండదు. అంటే అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఎటువంటి పెన్షన్ స్కీమ్ అనేది ఉండదు. గవర్నమెంట్ ద్వారా వస్తే వచ్చింది, లేకపోతే లేదు. ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి ద్వారా కొన్ని రకాల స్కీమ్స్ అనేవి వచ్చాయి. ఏంటి అంటే అవి పన్నెండు రూపాయల దాంట్లో కొంచెం డెత్ స్కీమ్ ఒకటి, ఇట్లాంటివి రెండు మూడు స్కీమ్స్ ఉన్నాయి. కానీ అవి అరవై దాటిన తర్వాత ఇవి దేనికి ఉపయోగపడట్లేదు. అలానే వీళ్ళు పనిచేసేటప్పుడు ఈఎస్ఐ స్కీమ్ అనేది ఒకటి వీళ్ళకి ఇంక్లూడ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎవరైతే శాలరీ ప్రపోజల్స్తో ఉన్నారో వాళ్ళకి ఈఎస్ఐ స్కీమ్ వర్తిస్తుంది. వాళ్ళు సుమారు ఐదు లక్షల వరకు గవర్నమెంట్ యొక్క ఈఎస్ఐ ద్వారా బెనిఫిట్ పొందుతున్నారు. వీళ్ళని కూడా ఎంతో కొంత అమౌంట్ తీసుకొని వీళ్ళని కూడా అదే ఈఎస్ఐకి అటాచ్ చేస్తే వీళ్ళు చాలా లబ్ధి పొందుతారనమాట.
ఎన్ని ఎటువంటి ఆపరేషన్స్ ఉన్నా కానీ సుమారు ఈరోజు ఈఎస్ఐ యొక్క పరిధి ఎంతవరకు వెళ్ళిందంటే ఏడు లక్షల వరకు వెళ్ళింది పరిధి. ఏడు లక్షలంటే దాదాపు ఒక హార్ట్ సర్జరీ, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేసుకోవచ్చు. అంటే హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకునే విధంగా వెళ్ళిందంటే వీళ్ళు చాలా లబ్ధి పొందుతారనమాట. ఏమైనా చిన్న చిన్న కీళ్ళ నొప్పులు ఉన్నా కానీ, జ్వరాలు లేదా ఏమన్నా కొంచెం మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, కిడ్నీలు కానీ లివర్లు కానీ ఇటువంటి ఏమన్నా కొంచెం ప్రాబ్లం ఉన్న వాటికి వీటి వల్ల మంచి జరుగుతుందని నా ఉద్దేశం అనమాట. వీటన్నిటికీ నేను సిఎస్ఐ వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు బాలరాజ్. నేను గద్వాల్ డిస్టిక్, జోగులాంబ గద్వాల్ డిస్టిక్ డిస్టిక్ కోఆర్డినేటర్గా చేస్తున్నాను. C S C health care and wellness centre ఆధ్వర్యంలో ఇవాళ గద్వాల్ డిస్టిక్ ఐజా మండలం ఐజా గ్రామం లోపల మనము ఒక మెడికల్ క్యాంప్ కండక్ట్ చేశాము. అది మన మజ్దూర్ యూనియన్ వాళ్ళ తరఫున నుంచి, అలాగే మండలం యొక్క అధ్యక్షులు గారు మన ప్రభుదాస్ గారు, మరి తదితరులు అందరూ సార్ వాళ్ళు అందరూ ఉన్నారు వాళ్ళ యొక్క వారి యొక్క ఆధ్వర్యంలో. అదేవిధంగా మన లేబర్ ఆఫీసర్ గారు మహేష్ సార్ గారు, మరియు ఏఎల్ఓ అబ్రహాం సార్ గారు, అదేవిధంగా స్టేట్ నుంచి వచ్చినటువంటి సార్ గారు, వారి యొక్క విన్నపం మేరకు మనం ఇక్కడ ఇవాళ క్యాంప్ కండక్ట్ చేశాము. సిఎస్సి హెల్త్ కేర్ వారి తరఫు నుంచి మేము ఇక్కడ కండక్ట్ చేశాము సార్ యొక్క కృషి ద్వారా. అదేవిధంగా ఈ యొక్క సిఎస్సి హెల్త్ కేర్ ద్వారా మనకు సుమారుగా ఇది స్టార్ట్ అయ్యే కార్యక్రమం కూడా సుమారుగా సంవత్సరం అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం యొక్క సహకారం, వారి యొక్క సహకారంతోన ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నాం. మెయిన్ యొక్క మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము దిన దినము దినచర్య భాగంగా వాళ్ళు రోజువారీ కూలికి వెళ్తుంటారు, రోజు మనం పని చేసుకుంటుంటారు. వాళ్ళ యొక్క శక్తి అనేది రోజుకు ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అనేది కొన్నిసార్లు మనకు అనారోగ్యంగా అవుతున్నాం. ఆ అనారోగ్యం అనేది ఏ విధంగా అవుతుంది, ఎట్లా అవుతుంది అనేది ముందుగా గుర్తించలేకపోతున్నాం. ఈ విధంగా పరీక్షలు చేయడం వల్ల ఏమవుతుందంటే వారి యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది తెలుసుకోవచ్చు ముందుగా. ముందుగా తెలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ యొక్క మనము పనికి ఆరోగ్యంగా ఉండడం వల్ల ఎక్కువ పని చేయొచ్చు, ఎక్కువ రోజులు కూడా పని చేయొచ్చు అన్నట్టు. వీళ్ళు షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ, బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ శాతం ఏ విధంగా ఉంది అనేది ముందుగానే పసిగట్టవచ్చు. మనము బయట మనము చేసుకున్నట్టయితే దాదాపుగా ఒక యాభై ఐదు రకాల పరీక్షలు అవుతుంటాయి. వీటికి గాను బయట ఖర్చు ఖర్చుతో కూడుకున్నటువంటిది సుమారు ఇరవై వేల పైన అవుతుంటాయి. యాభై ఐదు రకాల పరీక్షలు మొత్తం ప్రభుత్వం యొక్క సహకారంతో, ఈ లేబర్ ఆఫీస్ వాళ్ళ సహకారంతో ఉచితంగా మనము చేయబడుతుంది. వీళ్ళకు ఎటువంటి రూపాయి ఖర్చు లేకున్నటువంటి పరీక్షలన్నీ ఇక్కడనే వాళ్ళ ఇంటి దగ్గరికే, వాళ్ళ ఊరికే వచ్చి చేస్తారు. ముందుగా వాళ్ళ ఊరికి వస్తారు. దాని తర్వాత ఊర్లో ఉన్నటువంటి అందరు అయిపోతే కొంతమందికి ఇక్కడ క్యాంపు దగ్గరికి రానటువంటి వాళ్ళ పరిస్థితి ఉందంటే వాళ్ళ ఇంటి దగ్గర కూడా వెళ్ళి మనం యొక్క పరీక్షలు అనేది జరుపుతాం అన్నట్టు వీళ్ళకు. ఓకే, ల్యాబ్లో ప్రాసెస్ అయిన తర్వాత వీళ్ళకు రిపోర్ట్స్ అనేవి వారం నుంచి పది రోజుల లోపు వీళ్ళకు అందజేయబడతాయి అన్నట్టు. వీళ్ళకి రిపోర్ట్స్ వస్తాయి, మొత్తము ఒక యాభై ఐదు రకాల పరీక్షలు వస్తాయి. వీటికి అన్నిటికీ వీటి లోపల ఎలాంటి మన సమస్య ఉందనేది డాక్టర్ గారు ఉంటారు. డాక్టర్ గారు ఆధ్వర్యంలో వీళ్ళకు తెలియజేస్తారు. దానికి తగ్గట్టు మందులు అనేది ప్రిస్క్రైబ్ చేస్తారు. వీళ్ళకు దగ్గరలో ఉన్నటువంటి మన ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి ఈ రిపోర్ట్స్ చూపించి వాళ్ళు మందులు తీసుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా వాళ్ళకు వాడడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకు ఎలాంటి వ్యాధులు రాకుండా ముందుగానే పసిగట్టి నిరోధించుకోవడం వచ్చు. మనకు వ్యాధి నిరోధక శక్తి కూడా పెంచుకొని ఇలాంటి మనకు అనారోగ్య పాలు కాకుండా ఆరోగ్యంగా ఉండడం వల్ల ఏమైందంటే మంచిగా శక్తి ఉండి మంచిగా పని చేసుకోగలుగుతారు. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి మజ్దూర్ యూనియన్ వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి మన మజ్దూర్ యూనియన్ వాళ్ళ తరఫున ఉన్నటువంటి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో రాష్ట్ర బీఆర్ఎస్ నాయకులు రమేష్ గారు, తర్వాత సత్యనారాయణ గారు, జే జయేందర్ రావు గారు పాల్గొన్నారు. ఈ యొక్క అవకాశం ఇచ్చినందరికీ అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు.
చెప్పాలి, చెప్పగలరు.
తీసుకొని మాకు తెచ్చి ఇడిస్తే మాకు లబ్ధి పొందినట్టు ఉంటుంది.
అదే అదే కరెక్ట్.
రైట్
ఈ టెస్ట్ మాకేం ఉపయోగపడే టెస్ట్ ఏం కాదు కదా.
రైట్.
అయితే మీరు అదే చెప్పండి, మీరు కరెక్ట్.
అదే గోల జిల్లా నుంచి మాట్లాడుతున్నాము.
తీసుకో, ఆఫ్లైన్ తీసుకున్నాను.
టెస్టులు తీసుకుపోతున్నారు కానీ టెస్టులు తీసుకుపోయినంత మాత్రం మాకేం లబ్ధి ఏం పొందుతలేము. టెస్టులు తీసుకుపోయిన తర్వాత అక్కడ ఏం భాగంలో రోగం ఉంది, ఎక్కడ రోగం ఉంది, ఏం కావాలా, దానికి మా ఫ్యామిలీ నెంబర్తో కూడా మాకు చూపించే మార్గం మాకు కావాలా. కానీ ఏదైనా ఆపరేషన్ అయినా కానీ ఏదైనా కానీ వయసు అయిన తర్వాత కూడా మాకు ఏమీ ఉపయోగం లేదు సార్. కూలి చేయడానికి కూడా పిలుస్తారు మమ్మల్ని ఎవరేమో, దానికి కూడా మాకు ఏమైనా ఉపయోగపడతాట ఆలోచన మాకు కావాలి. జిల్లా నుంచి మేము కోరుకుంటున్నాం. వేరే వాళ్ళు మా వాళ్ళు అయితే పొందినారు ఆపరేషన్ కాన్పులకు వచ్చినవి, ప్లస్ ఏదో దెబ్బ గిబ్బ తగిలితే కూడా ముప్పై వేలు ఎంత అమౌంట్ కూడా
అదే లేబర్ కార్డు.
అవి వచ్చేటి వస్తున్నాయి కానీ మరి ముసలి తర్వాతనే మాకు ఇట్లా పింఛన్ల రకాలు ఉంటే కూడా బాగుంటుంది.
అమౌంట్ కూడా వచ్చినాయిలే, రాలేదనే మేము అంటలేము, మాము పొందలేము అంతే. టెస్టులు తీసుకుపోయిన తర్వాత మాకు ఏదైనా వ్యాధులు రోగాలు ఉంటే వాటిని బాగు చేయాలని మాకు మందులు మాకులు ఏమైనా తీసుకొచ్చి మాకు మంచిగా చేయాలని మేము కోరుకుంటాం. వయసు అయిన తర్వాత మాకు ఏమి ఉపాధి ఏమి కనబడతలేదు, మేము చేయలేము, పనులు చేయలేము. మాకేమైనా ఉపయోగపడేటట్టు మార్గం చేయాలి సార్.
సార్ ఇప్పుడు ఇప్పటికైతే మాకు ఇంకా ఇంతవరకు దీంట్లో పొందినాం కానీ ఇక కార్డులు వచ్చి లేవు. ఆ కార్డు రాని దానికి కూడా మాకు చాలా ఇబ్బంది ఉంది. మేము ఏమన్నా పని చేయాలంటే కూడా మాకు చూసుకొని కూడా మనం చేయాలి కదా. మాకు ఎవరు నమ్ముతలేరు ఇప్పుడు. అవి వస్తేనే మాకు ఈ లబ్ధి పొందేది. ఒక నెలకు ఒకసారి చేసిపోతారు, దాని వెనక మళ్ళీ మందులు ఏమన్నా ఇచ్చేది కూడా లేదు. ఒక టెస్ట్ చేసేది పోయేది, ఇంకా దానికి ఏం రోగం ఉందనేది కూడా మాకు తెలియదు. గవర్నమెంట్ ఇప్పుడు ఈ స్టడీ చేసినాక మళ్ళీ ఇవ్వాలి కదా గుందు మందులు గిందులు అవన్నీ ఇచ్చేది లేదు, చేసేది పోయేది. మాకేం అర్థం కాదు అది. మాకేం కాదు, ప్రాణ ఆరోగ్యం బాగాలేకుంటే మందులు కావాలి.
ప్రభుత్వ పరం
మా పని చేయడానికి పోయినప్పుడు కూడా మాకు ఏమో దెబ్బలు గిబ్బలు అంటే దానికి ఆధారం ఏం చేస్తారు అనేది అది కూడా కావాలి మాకు.
చెప్పు.
సార్ వాళ్ళు ఈ లబ్ధి అవి వస్తాయి, హాస్పిటల్కి పడితే కూడా ఇవి వస్తాయి, ఏమన్నా దెబ్బ పోత పోతే కింద పడితే కూడా ఎన్ని వస్తాయి అది అంటున్నారు కదా, ఆ వల్ల కూడా మాకు లబ్ధి పొందాలి.